Hello friends, welcome to my channel. ఇవాళ వీడియోలో ప్రతి మహిళకు కూడా రోజువారీ పనుల్లో ఉపయోగపడే మంచి మంచి సింపుల్ చిట్కాలు అనేవి ఈ రోజు వీడియోలో మీ ముందుకు తీసుకువచ్చానండి. వీడియోలోని టిప్స్ అన్నీ కూడా మీకు డైలీ లైఫ్లో చాలా యూజ్ఫుల్గా ఉంటాయి. వీడియో మిస్ చేయకుండా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూసినట్లయితే ఖచ్చితంగా మీ టైంతో పాటు మనీ కూడా ఆదా చేసుకుంటారండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోనే టిప్స్ ఏంటో చూద్దామండి. ముందుగా ఫస్ట్ టిప్ ఏంటంటే, ఇలా ఒక మట్టి ప్రమిద తీసుకుని అందులో కొద్దిగా కళ్ళుప్పు వేసుకుని తర్వాత అందులోనే మనకి కర్పూరం ఉంటుంది కదా, ఆ కర్పూరం కూడా ఒక రెండు మూడు ఇలా బిళ్ళలు నలిపి వేసుకోవాలి. అందులోనే ఆముదం కూడా ఇలా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వేసుకోవాలి. తర్వాత ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ మీద ఈ ప్రమిద పెట్టుకోవాలండి. తర్వాత కొంచెం సన్నని సెగ మీద ఇదంతా కూడా ఇలా కరగనివ్వాలి. కొంచెం ఒక స్పూన్తో కనుక ఇలా తిప్పినట్లయితే మనకి ఈ సాల్ట్ ఇంకా కర్పూరం అంతా కూడా ఆముదంలో కలిసిపోతుందండి. తర్వాత ఇది కొద్దిగా వేడెక్కిన తర్వాత మనము స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇది కొంచెం వేడిగా ఉంటుంది కాబట్టి ఇలాగ మనం పట్టకాలతో దించి పక్కన పెట్టుకోవాలి. కొంచెం ఇది కొంచెం గోరువెచ్చగా ఉండగానే మనకి ఎక్కడైతే చేతులు ఇంకా కాళ్ళు కూడా ఎక్కువగా నొప్పులుగా ఉంటాయి కదండి, కొంచెం పెద్ద వయసు వాళ్ళు అయినట్లయితే వాళ్ళకి ఎక్కువగా మోకాళ్ళ నొప్పులు వస్తూ ఉంటాయి. అంతేకాకుండా కీళ్ళ నొప్పులు అలాంటి అన్నిటికీ కూడా ఇలా తయారు చేసుకున్నటువంటి ఆయిల్ అనేది బాగా పనిచేస్తుందండి. మోకాళ్ళ నొప్పులు తగ్గడమే కాకుండా కీళ్ళ నొప్పులు ఎక్కువగా ఉన్నప్పుడు చేతి వేళ్ళు కూడా ఎక్కువగా ఉబ్బరిస్తూ ఉంటాయి కదా, అలాంటప్పుడు ఈ ఆయిల్ కనుక అప్లై చేసామనుకోండి మనకి కీళ్ళ నొప్పులు అనేవి లేదంటే మోకాళ్ళ నొప్పులు అనేవి చాలా బాగా తగ్గుతాయి. రాత్రి పడుకోబోయే ముందు ఇలా ఆయిల్ని అప్లై చేసినట్లయితే తెల్లవారేసరికి మోకాళ్ళ నొప్పులు తగ్గటమే కాకుండా ఎక్కడైనా బెణుకులు వాపులు అలాంటివన్నీ కూడా బాగా తగ్గుతాయండి. టిప్ అనేది ప్రతి ఒక్కరికి అందరికీ హెల్ప్ అవుతుంది, ట్రై చేసి చూడండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే, చింతపండును ఇలాగా మనము ఒక డబ్బాలో పెట్టి దాని మీద ఇలా ఉప్పు కనుక పోసుకున్నామనుకోండి, మనకి ఉప్పులో ఏమైనా తడి ఉంటే కనుక చింతపండు అనేది బాగా పీల్చుకుంటుందండి. ఉప్పు అనేది మనకి తడిగా లేకుండా పొడిగా ఉంటుంది. తర్వాత మనకి వర్షాకాలంలో ఎక్కువగా ఉప్పు అనేది మనకి తేమ వచ్చేసి కొంచెం నీరుగా అయిపోతూ ఉంటుంది కదా, అలాంటప్పుడు ఇలా మనం అడుగున చింతపండు వేసుకుని తర్వాత ఉప్పు కనుక పైన పోసుకున్నట్లయితే మనకి ఉప్పులో ఏదైనా తేమ ఉంటే కనుక చింతపండు పీల్చుకుంటుందండి. ఉప్పు అనేది మనకి పొడి పొడిగా ఉంటుంది. టిప్ అనేది బాగా హెల్ప్ అవుతుంది, ట్రై చేయండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే, ఇలా రెండు వైట్ పేపర్స్ తీసుకుని దాని మీద షాంపూ ప్యాకెట్స్ ఉంటాయి కదా, ఈ షాంపూ ప్యాకెట్స్ని ఇలా రెండు తీసుకుని కట్ చేసి ఈ షాంపూ అంతా కూడా ఈ పేపర్ల మీద వేసుకోవాలి. షాంపూ అంతా కూడా ఇలా పేపర్లు అంతా కూడా కలిసేలాగా మనం మొత్తం అంతా స్ప్రెడ్ చేసుకోవాలన్నమాట. ఇది ఇప్పుడు ఎందుకు ఉపయోగిస్తామంటే, మనము జర్నీస్ అప్పుడు ఎక్కువగా మనము సోపుని తీసుకెళ్తూ ఉంటాం కదా, ఒక్కొక్కసారి సోప్ అనేది మనం పెద్ద సోపుని తీసుకెళ్ళినప్పుడు దాన్ని మళ్ళీ తడిగా ఉంటే తిరిగి తెచ్చుకోవడం అనేది కష్టమవుతుంది. అంతేకాకుండా మళ్ళీ మనము ఎక్కడ కావాలంటే అక్కడ సోప్తో రుద్దుకోవడానికి ఒక్కొక్కసారి సోప్ అనేది అందుబాటులో ఉండదు కదండి. మనము ఏదైనా ఫుడ్ తినాలనుకున్నా లేదంటే మన చేతులు వాష్ చేసుకోవాలనుకున్నా ఇలా మనము తయారు చేసుకున్నటువంటి ఈ సోప్ పేపర్స్ని కనుక మనము వెంట తీసుకువెళ్ళినట్లయితే మనకి జర్నీస్లో ఎక్కడైనా చేతులు కడుక్కోవడం అనేది చాలా సులువు అవుతుందండి. చూడండి, ఇక్కడ రెండు పేపర్స్ మీద కూడా ఇలా షాంపూ అనేది పూర్తిగా అప్లై చేసిన తర్వాత ఒక పది నిమిషాల పాటు అలాగే వదిలేస్తే మనకి ఇదంతా కూడా పూర్తిగా ఆరిపోతుందండి. ఇలా ఆరిపోయినటువంటి పేపర్స్ అనేవి మనము ఇలా చిన్న చిన్న ముక్కలుగా అంటే మనకు కావాల్సిన సైజులో ఇలా కట్ చేసుకోవాలండి. చూడండి, ఇక్కడ ఇలా పూర్తిగా డ్రై అయిపోతాయండి.
ఇట్లా మనం చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుని ఒక బాక్స్లో స్టోర్ చేసుకుని మనకి కావాల్సిన ప్లేస్లకి అన్నిటికీ తీసుకుని వెళ్ళొచ్చు. పిల్లలు కూడా స్కూల్కి వెళ్ళినప్పుడు చేతులు వాష్ చేసుకోవడానికి వీలుగా ఉండేలాగా ఇలాంటి సోప్ పేపర్స్ కనుక మనము చిన్న బాక్స్లో పెట్టి ఇచ్చామనుకోండి, వాళ్ళు కూడా భోజనం చేయాలనుకున్నప్పుడు వాళ్ళు కూడా చేతులు వాష్ చేసుకుని భోజనం చేస్తారండి. ఇక్కడ ఒక సోప్ పేపర్ని తీసుకొని ఇక్కడ హ్యాండ్స్ అనేవి వాష్ చేసుకుని చూపిస్తున్నాను చూడండి, ఎంత బాగా నురుగు అనేది వస్తుందో. ఇలా మనకి అవసరమైనప్పుడు సోప్ అనేది అందుబాటులో లేనప్పుడు ఇలా సోప్ పేపర్స్ని ఈజీగా తయారు చేసుకొని ఎక్కడికి కావాలంటే అక్కడికి ఒక బాక్స్లో పెట్టుకుని హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకుని మనం క్యారీ చేయొచ్చండి. చూడండి ఎంత బాగా నురుగు అనేది వస్తుంది, మీరే చూస్తున్నారు కదా. ఈ టిప్ అనేది అందరికీ బాగా హెల్ప్ అవుతుందండి, ట్రై చేసి చూడండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే మనము బట్టలు ఆరబెట్టుకునే క్లిప్పులు అనేవి ఎక్కడ పడితే అక్కడ పెట్టేస్తూ ఉంటాం కదా. అలా కాకుండా మనకి ఇలా కుక్కర్కి వచ్చేటటువంటి గ్యాస్కెట్లు ఉంటాయి కదండి. ఈ గ్యాస్కెట్లు అనేవి మనము పాత అయిపోయిన తర్వాత లేదంటే సాగిపోయిన తర్వాత ఇవి పనిచేయనప్పుడు తీసి వేస్ట్ అని పారేస్తూ ఉంటాం కదా. అలా పారేయకుండా ఈ కుక్కర్ గ్యాస్కెట్కి అన్నిటికీ కూడా ఇలా చుట్టూ కూడా మనము క్లిప్పులన్నీ కూడా ఇలా పెట్టుకుని తర్వాత ఈ గ్యాస్కెట్ మనం ఎక్కడన్నా మనకి బాల్కనీలో మేకు కనుక తగిలించి పెట్టుకున్నాం అనుకోండి, మనం బట్టలు ఆరేసుకునేటప్పుడు తీసుకోవడానికి చాలా వీలుగా ఉంటుంది. క్లిప్పులన్నీ కూడా ఇలా ఒక దగ్గరే ఉంటాయి కాబట్టి మనకు కావాల్సినటువంటి క్లిప్పులు అనేవి తీసుకొని పెట్టుకుని వాడుకున్న తర్వాత మళ్ళీ బట్టలన్నీ తీసిన తర్వాత దీనికి పెట్టి తగిలించుకోవచ్చండి. టిప్ అనేది బాగా హెల్ప్ అవుతుంది, ట్రై చేయండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే ఇలాంటి కూల్ డ్రింక్ బాటిల్స్ కానీ లేదంటే వాటర్ బాటిల్స్ కానీ ఖాళీ అయిపోయిన తర్వాత వేస్ట్ అని పారేస్తాం కదా, అలా పారేయకుండా ఇలా చేసి చూడండి. కిచెన్లోకి ఇది బాగా హెల్ప్ అవుతుంది. ఇక్కడ నేను ఒక బాటిల్ తీసుకుని దానిపైన ఉన్నటువంటి లేబుల్ తీసేసి తర్వాత చాకును వేడి చేసి ఇలాగా బాటిల్ని సగానికి కట్ చేసుకున్నానండి. తర్వాత బాటిల్ పై క్యాప్ తీసేసి తర్వాత మనం కట్ చేసుకున్నటువంటి బాటిల్కి అడుగు భాగంలోకి పైన భాగాన్ని ఇలాగా పెట్టుకున్నాను. తర్వాత ఇప్పుడు ఇది ఎందుకు ఉపయోగిస్తామంటే మనం కిచెన్లో గిన్నెలు తోమిన తర్వాత స్క్రబ్బర్లు అనేవి మనము అలా సోప్ మీద పెట్టేస్తే సోప్ అంతా కూడా తడిగా అయిపోతుంది. అంతేకాకుండా ఆ స్క్రబ్బర్స్ అన్నీ కూడా అలా సోప్ మీద పెట్టినట్లయితే ఎక్కువగా వాటిలో బ్యాక్టీరియా అనేది చేరుతుంది. అలా కాకుండా మనం ఇలా తయారు చేసుకున్నాం కదండి, ఈ బాటిల్లో కనుక ఇలా పెట్టుకున్నట్లయితే మనకి స్క్రబ్బర్లో ఉండే వాటర్ అంతా కూడా ఇలా బాటిల్లో అడుగున పడిపోతుందండి. తర్వాత మనకి స్క్రబ్బర్లు కూడా చాలా డ్రైగా ఉంటాయి, ఎలాంటి బ్యాక్టీరియా లేకుండా కూడా ఉంటుంది. టిప్ బాగా హెల్ప్ అవుతుంది, ట్రై చేయండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే ఇలా ఎక్స్పైర్ అయిపోయినటువంటి ట్యాబ్లెట్స్ ఉంటాయి కదండి మన అందరిళ్లలోనూ, అవి ఒక ఐదారు తీసుకుని ఇలాగా ఒక పేపర్ మీద వేసుకుని మెత్తని పొడిలాగా దంచుకుని ఒక బౌల్లో వేసుకోవాలి. తర్వాత అందులోనే మనకి కర్పూరం ఉంటుంది కదా, కర్పూరం కూడా ఒక రెండు మూడు బిళ్ళలు ఇక్కడ ఇలా నలిపి వేసుకోవాలి. తర్వాత డెట్టాల్ కూడా ఒక మూత వరకు అందులో వేసుకోవాలి. ఇదంతా కలిసేలాగా కలుపుకోవాలి, మరీ పలచగా కాకుండా కలుపుకోవాలి. కొంచెం కనుక మనకి గట్టిగా ఉన్నట్లయితే మరి కొంచెం డెట్టాలు వేసుకోవచ్చు.
ఇప్పుడు ఇది ఈ మిశ్రమం అనేది మనకి ఎందుకు ఉపయోగం అంటే, మన అందరిళ్లలోనూ చాలా వరకు ఎలుకలనే వచ్చేసి చాలా ఇబ్బందులు పడుతూ ఉంటాం కదా. ముఖ్యంగా ఎలుకలనే వచ్చిన తర్వాత ఒక్కసారి పోకుండా ఇల్లంతా చాలా చిందరవందర చేస్తూ ఉంటాయి కదా. మనం తయారు చేసుకున్నటువంటి రెమెడీతో ఎలుకలనేవి పూర్తిగా పోతాయండి. ఇలా తయారు చేసుకున్నటువంటి మిశ్రమం ఉంటుంది కదా, దీన్ని ఇప్పుడు ఒక నాలుగు బిస్కెట్లు తీసుకోవాలండి. తర్వాత ఒక బిస్కెట్ మీద మనం తయారు చేసుకున్నటువంటి మిశ్రమం అంతా కూడా ఇలా పెట్టుకుని తర్వాత వేరొక బిస్కెట్ అనేది ఇలా పైన పెట్టుకోవాలి. అలాగే ఇంకొక బిస్కెట్ని కూడా తీసుకుని ఇలా ఈ మిశ్రమం పెట్టుకొని మనము ఇలా రెండు బిస్కెట్లు తయారు చేసుకోవాలండి. ఇక్కడ ఏ బిస్కెట్లైనా కానీ వాడుకోవచ్చు. ఇక్కడ క్రీమ్ బిస్కెట్లు కూడా తీసుకోవచ్చు. ఇలా తయారు చేసుకున్నాం కదా, ఈ బిస్కెట్లు అనేవి ఇప్పుడు మనకి ఎక్కడైతే ఎలుకలు వస్తున్నాయో ఆ ప్లేస్లో కనుక ఇలా బిస్కెట్లు పెట్టామనుకోండి, ఈ బిస్కెట్లు తిని దూరంగా పారిపోయి చనిపోతాయి. ఇందులో వేసుకున్నటువంటి ఈ బిస్కెట్లో ఉండే మిశ్రమం అనేది ఎలుకలను చంపడానికి దోహదం చేస్తుంది. టిప్ అనేది బాగా హెల్ప్ అవుతుంది, ట్రై చేయండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే, సోప్ని ఇలాగా సోప్ రేపర్లోంచి తీసుకొని ఆ రేపర్ అనేది పారేస్తూ ఉంటాం కదా. అలాగే సోప్ బాక్సులు కూడా మనకు ఒక్కొక్కసారి ఆ బాక్స్లోంచి సోప్ తీసుకుని వాడుకుని సోప్ బాక్స్ని కూడా పారేస్తూ ఉంటాం కదా. అలా పారేయకుండా ఇలా చేసి చూడండి. ఈ రేపర్లోనే మళ్ళీ మనకి ఒక తెల్ల పేపర్ అనేది ఉంటుంది కదండి, అది మంచి స్మెల్ అనేది ఉంటుందండి. తర్వాత ఒక పిన్నీస్ తీసుకొని ఇలా ఈ సోప్ రేపర్కి పైన అంతా కూడా ఇలా హోల్స్ పెట్టుకోవాలి. అంటే రెండు వైపులా కూడా హోల్స్ పెట్టుకోవాలన్నమాట. తర్వాత ఇందులో మనకి నాప్తలిన్ బాల్స్ ఉంటాయి కదా, ఈ బాల్స్ తీసుకొని ఇలా ఈ సోప్ బాక్స్లో వేసేసుకోవాలి. తర్వాత ఇలా కవర్ చేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఒక డబల్ సైడెడ్ టేప్ని ఇలా చిన్న పీస్ని తీసుకుని ఇలా ఈ కవర్ అంటించుకోవాలండి. ఇలా అంటించుకున్నాం కదా, ఇప్పుడు ఈ సోప్ కవర్ని తీసుకెళ్ళి మనము ఇలా బాత్రూంలో కనుక గోడ కంటించి పెట్టుకున్నాం అనుకోండి, మనకి బాత్రూంలోకి బొద్దింకలు బల్లులు రాకుండా ఉంటాయి. బాత్రూమ్ కూడా మంచి సువాసన అనేది వస్తూ ఉంటుందండి. మనం వాష్రూమ్కి వెళ్ళిన ప్రతిసారి కూడా మనకి మంచి సువాసన వస్తుంది. టిప్ అనేది బాగా హెల్ప్ అవుతుంది, ట్రై చేయండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే, ఇలా ఒక బౌల్ తీసుకోవాలి. అందులో ఒక టేబుల్ స్పూన్ మెంతులు వేసుకోవాలి. ఒక హాఫ్ టేబుల్ స్పూను వాము కూడా వేసుకోవాలి. తర్వాత ఒక పావు టేబుల్ స్పూన్ వరకు ఇలా పసుపు వేసుకోవాలి. పావు టేబుల్ స్పూన్ వరకు నెయ్యి కూడా వేసుకోవాలి. ఇదంతా పూర్తిగా ఇలా కలిసేలాగా మనం చేత్తో కలుపుకోవాలండి. చేత్తో కలుపుకుంటే ఇది పూర్తిగా కలిసిపోతుంది మొత్తము. నెయ్యి అంతా కూడా ఇలాగా ఈ వాము ఇంకా తర్వాత మనము మెంతులు వేసుకున్నాం కదా, వాటికి పూర్తిగా ఇలా పట్టేలాగా ఇలా కలుపుకోవాలన్నమాట. ఫ్రెండ్స్ ప్లీజ్ ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఈ వీడియోలోని టిప్స్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా సరే మన ఛానల్ కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా తయారు చేసుకున్నటువంటి మిశ్రమం అంతా కూడా ఇలా మనం దూది తీసుకుని ఆ దూది అనేది కొంచెం వెడల్పుగా చేసుకుని మనము తయారు చేసుకున్నాం కదండి ఈ మిశ్రమం అంతా కూడా ఇలా ఈ దూది మీద పెట్టుకుని మనము ఇది ఒక వత్తిలాగా చుట్టుకోవాలండి. చూడండి, ఇలా మొత్తం అంతా కూడా ఇలా ఒక వత్తిలాగా చుట్టుకోవాలి. ఇప్పుడు ఇది ఒక ప్రమిదను తీసుకుని ఆ ప్రమిదలో పెట్టుకోవాలండి.
ప్రమిదలో పెట్టుకున్నాం కదా, ఇప్పుడు దాని మీద మనము కొంచెము నెయ్యి వేసుకోవాలన్నమాట. చూడండి, ఇది వెలిగించుకోవడానికి వీలుగా ఉండేలాగా కొంచెం నెయ్యి వేసుకోవాలి. తర్వాత ఇంకో ప్రమిద తీసుకొని దాంట్లో మనం ఇలా కొంచెం దూది పెట్టుకోవాలి. అందులో కూడా మనము ఇలా కొద్దిగా మెంతులు, తర్వాత కొద్దిగా వాము వేసుకోవాలి. ఇందులో మనం పసుపు వేసుకోవట్లేదండి. తర్వాత కొంచెం నెయ్యి కూడా ఇలా వేసుకోవాలండి. ఇక్కడ నెయ్యి అనేది మనకి కొంచెము చలికాలం వల్ల గట్టిగా అయింది కాబట్టి నేను ఇక్కడ కొంచెం చేతితో వేసుకుంటున్నాను. తర్వాత ఇదంతా కూడా ఒక ప్రమిదలో మనం ఇలా చుట్టి పెట్టుకోవాలండి. ఒక ఒత్తిలాగా చుట్టుకోవాలి. ఇలా పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఈ ఒత్తులు వెలగడానికి వీలుగా ఉండేలాగా వాటి మీద కొద్ది కొద్దిగా ఇలా నెయ్యి వేసుకోవాలండి. ఇలా రెండు ప్రమిదల మీద ఇలా నెయ్యి వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం వీటిని వెలిగించుకోవాలి.
ఇప్పుడు మనకి ఎక్కడైతే ఎక్కువగా దోమలు వస్తూ ఉంటాయో ఆ ప్లేస్లో మనము ఈ ప్రమిదను పెట్టుకోవాలి. తర్వాత ఈ ప్రమిదను మనము ఇల్లంతా కూడా ఇలా చూపించామనుకోండి, మనకి.
ఇంట్లో ఏవైనా దోమలు ఉంటే కనుక పూర్తిగా బయటకు వెళ్ళిపోతాయి. అంతేకాకుండా ఈ పొగ అంతా కూడా ఇల్లంతా వ్యాపించడం వల్ల ఇంట్లో మంచి పాజిటివ్ వైబ్రేషన్ అనేది ఉంటుంది. చూడండి, ఇక్కడ వెలిగించుకున్నాం కదా, తర్వాత ఇలా కొద్దిసేపు వెలిగిన తర్వాత మనకి ఇలా పొగ వస్తుంది కదా, అలాంటప్పుడు మనము ఏదన్నా హాల్లో ఒక పక్కగా పెట్టుకోవాలి. తర్వాత ఇప్పుడు మనము రెండవది కూడా వెలిగించుకోవాలి. ఇలా వెలిగించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మనము పసుపు వేసుకోలేదు కదండి, దానివల్ల మనకి ఇందులోంచి పొగ వస్తుందండి. పొగ అనేది మనకి ఇల్లంతా కూడా ఇలా చూపిస్తే మనకి ఇంట్లో దోమలు, చిన్న చిన్న నుసు పురుగులు అలాంటివి ఏవైనా ఉంటే పూర్తిగా పోతాయి. ఇందులో వాము, మెంతులు, పసుపు వేసుకున్నాం కదా, వాటి ఘాటికి ఇంట్లో ఏమైనా సరే మనకి బ్యాక్టీరియా ఉంటే కూడా పోతుంది. తర్వాత మనకి ఇంట్లో కూడా మంచి పాజిటివ్ వైబ్రేషన్స్ కూడా ఉంటాయి. చూడండి, ఇలా వెలిగిన తర్వాత కొంచెం సేపటికి ఇలా పొగ వస్తుంది కదండి. ఈ పొగ ఇల్లంతా కూడా చూపించడం వల్ల ఇంట్లో మనకి ఒక మంచి సువాసన అనేది కూడా వస్తూ ఉంటుందండి. ఈ టిప్ అనేది అందరికీ బాగా హెల్ప్ అవుతుంది, ట్రై చేయండి. ఇంతేనండి వాళ్ళ వీడియోలోని టిప్స్. ఈ టిప్స్ అన్నీ కూడా మీకు నచ్చాయనుకుంటున్నానండి. మరికొన్ని కొత్త కొత్త ఐడియాలతో తర్వాత వీడియోలో మళ్ళీ కలుసుకుందామండి. Thank you for watching this video. Thank you.